सर्वविघ्नोपशान्तये। गुरुब्रह्मा गुरुर्विष्णु गुरुर्देवो महेश्वरः, गुरुसाक्षात् परं ब्रह्म तस्मै श्रीगुरवे नमः। गुरवे सर्वलोकानां भिषजे भवरोगिणां निधये सर्वविद्यानां दक्षिणामूर्तये नमः। सदाशिवसमारम्भां व्यासशङ्करमध्यमाम् अस्मदाचार्यपर्यन्तां वन्दे गुरुपरम्पराम्। श्रुतिस्मृतिपुराणानाम् आलयं करुणालयं नमामि भगवत्पादशङ्करं लोकशङ्करं। शङ्करं शङ्कराचार्यं केशवं बादरायणं सूत्रभाष्यकृतं वन्दे भगवन्तौ पुनः पुनः। ज्ञानानन्दमयं देवं निर्मलस्फटिकाकृतिम् आधारं सर्वविद्यानां हयग्रीवमुपास्महे। मनोहरं महाशान्तं वेदविद्याप्रदायकं निस्वार्थं निरहङ्कारं मनोहरगुरुं भजे। यत्र योगीश्वरः कृष्णः यत्र पार्थो धनुर्धरः तत्र श्रीर्विजयो भूमिः ध्रुवाणी निर्मलर्ममा। वागर्थाविव सम्पृक्तौ वागर्थप्रतिपत्तये जगतः पितरौ वन्दे पार्वती परमेश्वरौ। मनोजवं मारुततुल्यवेगं जितेन्द्रियं बुद्धिमतां वरिष्ठं वातात्मजं वानरयूथमुख्यं श्रीरामदूतं शिरसा नमामि। श्रीराम राम रामेति रमे रामे मनोरमे सहस्रनाम तत्तुल्यं राम नाम वरानने। वसुदेवसुतं देवं कंसचाणूरमर्दनं देवकी परमानन्दं कृष्णं वन्दे जगद्गुरुं। व्यासाय विष्णुरूपाय व्यासरूपाय विष्णवे नमो वै ब्रह्मनिधये।
వాసిష్ఠాయ నమో నమః. అస్మద్గురుభ్యో నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన భాగవత సభకి కృష్ణ పరమాత్మలకు శిరస్సు వంచి నమస్కరిస్తూ ఇవాళ మనమందరం కూడా ఆరవ రోజు భాగవతంలో లోపలికి ప్రవేశించాం. ఆరవ రోజుకు ఇంకా విశేషం ఉంది. ఎందుకు అంటే నిన్న ఐదవ రోజు పాంచభౌతికమైన ఈ శరీరాన్ని మనం మర్చినటువంటి రోజు. పంచభూతాత్మకంగా ఏర్పడినటువంటి ఈ శరీరము ఎప్పుడైతే మనం భోగముల కొరకు మరిచి పరమాత్మ కోసమే ఇక్కడ కూర్చుంటామో పరమాత్మ అనుగ్రహం మనకు లభిస్తుందని మనం నిన్నటి రోజున చెప్పుకున్నాం. ఇవాళ ఆరవ రోజు. మరి ఈ లోకంలో మనకు పాంచభౌతికమైనటువంటి ఈ శరీరము లభించిన తర్వాత నిన్న మనం చెప్పుకున్నంత ఈజీగా ఈ శరీరం మీద వ్యామోహాన్ని మనం విడిచిపెట్టాం. ఈ శరీరం మీద వ్యామోహం ఎప్పటి వరకు ఉంటుంది అంటే కట్టె కాలే వరకు వ్యామోహం ఉంటుంది. ముసలివాడైనా శరీరం మెరిసిపోవాలని వీకో టర్మరిక్లు రాసుకుంటాడు తప్ప నేను ముసలివాడిని ఏంటి అని అనుకోడు. 60లో కూడా 20లో ఉండాలని ప్రయత్నిస్తూ ఉంటారు. అలా శరీరం మీద వ్యామోహం చావక, అసలు ఈ శరీరం మీద వ్యామోహం ఎందుకు చావదు అంటే ఈ పాంచభౌతికమైనటువంటి శరీరాన్ని అరిషడ్వర్గములు పట్టి పీడిస్తూ ఉన్నాయి. ఆరు గుణాలు మనను బాగా పట్టి పీడిస్తూ ఉన్నాయి. కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యములు, కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యాలు పట్టి పీడిస్తూ ఉన్నాయి మనకి. ఎంత వద్దనుకున్నా కోపం వస్తుంది, ఎంత వద్దనుకున్నా ఏదో ఒక కామం కలుగుతుంది. కామము అంటే కేవలం స్త్రీ పురుష సంబంధమే కాదు, అది కూడా ఒకటి, ఏదో ఒక కోరిక, నాకు అది కావాలి ఇది కావాలి అన్న కామం కలుగుతుంది, క్రోధం కలుగుతుంది, మోహము కలుగుతుంది. మోహము అంటే ఒక్కొక్కసారి బాగా వీపంతా వాయించే కొడుకులు ఉన్నా ముసలివాళ్ళు అబ్బా ఇంకా నేను ఈ సంసారాన్ని విడిచిపెట్టి ఎక్కడికైనా దూరంగా వెళ్ళి పిల్లా పాపల్ని విడిచిపెట్టాలి అని అనుకుంటాడు. కానీ మళ్ళీ తెల్లవారితే అమ్మో నా కొడుకు, నా పిల్లలు, నా భార్య అని ఏ విధంగానైతే తెల్లవారే కాదు కాదు మరొక గంటలోనే మోహాన్ని పొందుతూ ఉంటాడు. అలా కామ క్రోధ లోభ మోహ మదము మాత్సర్యము అహంకారము ఇవన్నీ మనను పట్టి పీడిస్తూ ఉన్నాయి. అవి పట్టి పీడిస్తున్నంతసేపు పాంచభౌతికమైన ఈ శరీరాన్ని మనం మర్చిపోలేము. మరి వాళ్ళ ఆరో రోజు లోపలికి ప్రవేశించాము అంటే ఆ ఆరు గుణములను ఈ భాగవత మండపం బయటనే మనం అందరం వదిలిపెట్టి లోపలికి వచ్చినట్టు లెక్క.
ఒక ఊళ్ళో ఓ ఇద్దరు దంపతులు ఉన్నారు. ఆ దంపతులకు లేక లేక ఒక ఆడపిల్ల సంతానంగా పుట్టిందట. పుట్టగానే చాలా అల్లారు ముద్దుగా పెంచారు. ఆ అమ్మాయికి పెళ్లి వయసు వచ్చింది. రాగానే మధ్యతరగతి కుటుంబం, ఏమో మనకు ఒక్కతే కూతురు కాబట్టి ఆకాశమంత పందిరి భూదేవంత అరుగు వేసి అద్భుతంగా పెళ్లి చేద్దామని ఇద్దరు దంపతులు నిర్ణయం చేసుకున్నారు. అమ్మాయికి తగినటువంటి వరుణ్ణి వెతికారు. అద్భుతంగా పాపం మధ్యతరగతి కుటుంబీకులు కాబట్టి, ఒకే ఆడకూతురు కాబట్టి అప్పో సొప్పో చేసి అద్భుతంగా పెళ్లి జరిపించారు. అలా పెళ్లి జరిపించిన తర్వాత అత్తగారింటికి వెళ్ళిపోయింది తల్లి. కాలం గడిచింది, దీపావళి పండుగ వచ్చింది. ఎప్పుడైతే దీపావళి పండుగ వచ్చిందో మన తెలంగాణ ప్రాంతంలో కొత్త దీపావళి కొత్త దీపావళి అని బాగా చేస్తూ ఉంటారు. అలా ఈ భార్యాభర్తలు అనుకున్నారట, ఏమో కొత్త దీపావళి పండుగ వచ్చింది కదా, అమ్మాయిని అల్లుడిని ఇద్దరిని ఇంటికి పిలుద్దాము, ఏదో మనకు తోచినటువంటి కట్నం కానుకలు ఇద్దాం అనుకున్నారు. అదేమిటండి పిలుద్దామని ఇద్దరు అనుకున్నారు, పిలిచారు. ఇప్పుడు అల్లుడు దీపావళి పండుగ ఇంకా 2 రోజులంటే ముందే వచ్చేసారు కదా, ఆ కూతురు అల్లుడు ఇద్దరు కూడా ఆనందంతో అల్లుడికి అన్ని పదార్థాలు కమ్మని పదార్థాలన్నీ అత్తగారు వండి పెడుతోంది. అల్లుడు ఎక్కడ లేని మర్యాదలు చేస్తూ ఉన్నాడు అల్లుడికి మామగారు. ఇలా దీపావళి పండుగ అద్భుతంగా ఆనందంగా జరుపుకున్నారు. దీపావళి పండగ అయిపోయింది. వాడికి ఉన్న దాంట్లో ఇంకా కొంత అప్పో సప్పో చేసి బంగారము బట్టలు అన్ని దీపావళి పండుగకు పెట్టేశారు. పండగ అయిపోయింది. ఒక్క రోజైంది, 2 రోజులైంది, 3 రోజులైంది, వారం రోజులైంది. అల్లుడు మాత్రం ఇల్లు కదులుతలేడు. వచ్చిన అల్లుడు ఇంట్లోంచి వెళ్ళిపోతలేడు. మన సంస్కృతిలో అల్లుడిని ఇంకెన్ని రోజులు ఉంటావే ఇంటికి పోతే కాదా అని మనం అనలేము. అల్లుడంటే బాగా మర్యాద చేసేటువంటి ఆచారం వ్యవహారం మన ప్రాంతంలో ఎక్కువగా ఉంది. అల్లుడు వచ్చాడు అంటే మామగారైనా కుర్చీలో నుంచి లేచి అల్లుడు రావయ్య కూర్చో కూర్చో అని బాగా మర్యాదలు ఇస్తారు. అది మన సాంప్రదాయం కూడా. అలా అల్లుడు వారం రోజులైపోయింది తిష్ట వేశాడు, వారం దాటిపోయింది తిష్ట వేసే ఉన్నాడు, ఉంటే ఉన్నాడు. కానీ వీడి యొక్క ఇబ్బంది ఏమిటి అంటే అల్లుడున్నన్ని రోజులు అత్తగారు కమ్మగా పుల్లగా చేసి పెట్టాలి, రోజు మిరపకాయ బజ్జీలు పెట్టాలి, రోజు పాయసము పరమాన్నములు వండి పెట్టాలి. పెళ్లికే అప్పైనాడు, దీపావళి పండుగకు అప్పైనాడు. ఇప్పుడు రోజు వీడికి పెట్టాలంటే పాపం పచారీ కొట్టుకు ఎంతో అప్పు అయిపోయినాడు అతడు. అప్పు కాగానే ఏమో అల్లుడిని మనం పొమ్మంటే బాగుండదు, అల్లుడు ఇంకెన్ని రోజులు ఉంటాడు అని మనసులో అనుకున్నట్ట. ఈ అల్లుడు మాత్రం అత్తగారు పెట్టేది ముప్పూటల బాగా తినుకుంటూ ఇంట్లోనే ఉన్నాడు. ఇంకా ఈ భార్యాభర్తలు ఇద్దరు అల్లుడిని నేరుగా వెళ్ళిపోమంటే బాగుండదు కాబట్టి మూడు ఆలోచనలు చేశారట. ఇదిగో మనం మూడు ప్లాన్లు అమలు చేద్దాం, ఏదో ఒక ప్లాన్ ఫలించి అల్లుడు గారు తనంతట తానే వెళ్ళిపోతాడు అనుకున్నారట. అనుకుని ప్లాన్ నంబర్ 1 అమలులో పెట్టారు. తెల్లవారింది, రోజు కమ్మగా వేపుళ్ళు, అన్ని పాయసాలు, బజ్జీలు ఇలాంటి పిండి పదార్థాలన్నీ పెట్టే అత్తగారు ఆనాడు ఇంట్లో ఉన్న పాత చింతకాయ పచ్చడితో భోజనం పెట్టింది. పెట్టగానే వాడు కమ్మగా తిన్నాడు. తిని, అబ్బా అత్త ఎన్ని రోజులైంది ఇలాంటి చింతకాయ పచ్చడితో తినక, రోజు పెట్టు నేను ఇక్కడనే ఉంటాను. మహాగారు ముఖం తెల్లవేశాడు. ఇదేమిట్రా చింతకాయ పచ్చడితో పెడితే వీడు ఈ భోజనానికి భయపడన్నా వెళ్ళిపోతాడనుకుంటే చింతకాయ పచ్చడితో ఇక్కడే ఉంటానంటున్నాడేమిటి అనుకున్నారు. మొదటి ప్లాన్ ఫెయిల్. ఇక రెండవ ప్లాన్ వేశారట. ఏమో ఈ రెండవ ప్లాన్ అమల్లో పెడదాం అని మళ్ళీ తెల్లవారింది. అల్లుడు స్నానం అది చేసి హాల్లో కూర్చొని టీవీ చూస్తూ ఉన్నాడు. అల్లుడి దగ్గరికి మామగారు వచ్చాడు. మామూలుగా యోగక్షేమములన్నీ మాట్లాడాడు. మాట్లాడి అల్లుడు, అబ్బా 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 ఎన్ని రోజులైందయ్యా నువ్వు వచ్చి, ఒక దీపావళి పండుగ నాడు వచ్చినావు, అక్కడ మీ ఇంట్లో మీ అమ్మ నాన్న అక్క చెల్లి తమ్ముడు నీ మీద ఎంత బెంగ పెట్టుకున్నారు కదా అన్నాడు. అనగానే, అబ్బా మామ నిజంగానే నాకు బాగా గుర్తు చేశావు, ఇప్పుడే ఫోన్ చేసి వాళ్ళందరినీ పిలుస్తా అన్నాడు. చూడండి, వీడుండడమే బరువు అంటే వాళ్ళందరినీ పిలుస్తా అన్నాడు. వచ్చారు వాళ్ళంతా. వాళ్లకు కూడా అప్పో సెప్పో చేసి భోజనాలు పెట్టాడు. పాపం వాళ్ళంతా మంచి వాళ్ళు, వెళ్ళిపోయారు తొందరగా. వీడు మాత్రం ఇల్లు వదులుతలేదు. అల్లుడు తిష్ట వేసుకునే ఉన్నాడు. ఇంకా ఎట్లా రెండవ ప్లాన్ కూడా ఫెయిల్ అయిపోయింది. ఇక మూడవ ప్లాన్ అమలు చేశారు. రోజు పొద్దున్నే ఈ అల్లుడు గారికి పెరట్లో ఉన్న బావి దగ్గరికి వెళ్ళి స్నానం చేయడం అలవాటు. మామగారు ఆ బావి దగ్గర ఉన్న తెల్ల గోడ మీద మామగారింట్లో అల్లుడు 3 రాత్రులకు మించి ఉండరాదు అని తాటికాయంత అక్షరాలతో రాశారట. 3 రాత్రులకు మించి అల్లుడు ఉండకూడదు అని రాశారు. రాయగానే వీడు పొద్దున్నే అక్కడికి వెళ్ళాడు. వెళ్ళి స్నానం చేయబోతూ ఉంటే ఆ అక్షరాలన్నింటినీ, అమ్మా మా మామగారు నన్ను ఇంట్లోంచి వెళ్ళగొట్టడానికి ఏదో పెద్ద ప్లానే వేశాడు అని అనుకున్నాడు. స్నాన సంధ్యాదులన్నీ పూర్తి చేసుకున్నాడు. చేసుకుని మామగారి దగ్గరికి వెళ్ళారు. మామగారు, మీరు నా కళ్ళు తెరిపించారండి. అల్లుడు 3 రాత్రులకు మించి మామగారింట్లో ఉండరాదన్న మాట నాకు అర్థమైపోయింది. కాబట్టి నేను 3 రాత్రులకు మించి ఉండనండి. సంకురాత్రి, నవరాత్రి, శివరాత్రి అన్నారు. సంకురాత్రిలో ఒక రాత్రి, నవరాత్రి, శివరాత్రి, ఈ 3 కావాలంటే ఏడాది కావాలి. ఈ కథ మనం నవ్వుకోవడానికి బాగానే ఉన్నా, ఇదిగో ఇందాక చెప్పుకున్నామే, కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యములు అసలు ఎందుకు పనికిరావు. అల్లుడిలాగా మన మనసులో తిష్ట వేసుకొని ఉన్నాయి అవన్నీ కూడా. అల్లుడు ఏ పనికి పనికి రాకపోయినా అత్తగారింటికి వస్తే వాడు ఎందుకు పనికి వస్తాడు? హాయిగా కూర్చోవడం తప్ప, కూర్చొని తినడం తప్ప. ఇక్కడ ఉన్న అందరూ ఏదో ఒక అత్తగారింటికి అల్లుడు అయ్యే ఉంటారు, నాతో సహా. మీరు అందరూ తప్పుగా భావించరాదు సుమా. అల్లుడు అంటే అత్తగారింట్లో సుఖపడదామనే వస్తాడు. ఒక్కరోజు రెండు